ఘనంగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రాజ్యాంగం దినోత్సవ వేడుకలు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ డెబ్బై ఐదవ భారత రాజ్యాంగం దినోత్సవ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ రాజ్యాంగం ఉండటం వలన భారతీయులు స్వేచ్ఛనీయంగా ఉన్నారని, రాజ్యాంగం రూపొందించడానికి వివిధ దేశాల రాజ్యాంగాల్ని పరిశీలించి భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపొందించారని అన్నారు. అనంతరం భారత రాజ్యాంగం పీఠికను జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు చదివి అందరితో ప్రతిజ్ఞ చేయించారు.
Solemnly resolved to constitute India into a sovereign democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thoughts, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote of the nation. In our Constituent Assembly, this twenty-sixth day of November nineteen ninety forty-nine, do hereby adopt, enact and give to ourselves this Constitution.